భారతదేశ గడ్డ మీద జన్మించినటువంటి అమరవీరుడు, అందరి గుండెల్లో నిలిచిపోయినటువంటి ఆదర్శమైన జీవితం గల ఒక మహనీయుడు, గొప్ప వ్యక్తి మహారాజ్ ఛత్రపతి శివాజీ గారి మూడు వందల తొంభై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు పొద్దున్న నుండి పూర్తి భారతదేశం అంతటా కూడా ఆయన విగ్రహాల దగ్గర ఘనంగా నివాళులు అర్పిస్తూ అందరూ కూడా పెద్ద పెద్ద ర్యాలీలు చేస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా మన నిజామాబాద్ నగరంలో కూడా ప్రతి సంవత్సరం గత పదిహేను ఏళ్ల నుంచి ఆర్యక్షత్రియ సంఘం వాళ్ళు చక్కగా ఆయన జయంతిని ఏర్పాటు చేసి, అలాగే గొప్పగా రథాన్ని ఏర్పాటు చేసి ర్యాలీలు తీయడము ఆనవాయితీగా వస్తూ ఉంది. అందులో ఈరోజు వారి కొత్తగా ప్రమా సంఘాన్ని ఏర్పరచుకొని, అంటే కొత్త బాడీని ఏర్పరచుకొని వారు ప్రమాణ స్వీకారం కూడా చేయడం జరిగింది. వారందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈరోజు శివాజీ యొక్క జయంతి సందర్భంగా కూడా ప్రతి ఒక్కరికి కూడా జయ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ప్రతి సంవత్సరం కూడా ఇంత భారీ ఎత్తున చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం కూడా చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మొత్తం నిజామాబాద్ నగరంలో ఇదే చాలా పెద్ద కార్యక్రమం. ప్రతి సాయంత్రం పూట చాలా చక్కగా నిర్వహిస్తారు. అలాగే ఈ కార్యక్రమంలో మా ఢిల్లీ అన్న గారు, అలాగే ఆకుల లలితక్క గారు, వారి సంఘం వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ హాజరైనారు. కాలనీ వాసులు కూడా ఇక్కడికి వచ్చారు. మరి ఈ కాలనీ మన ఏరియా కార్పొరేటర్ సాయిరామ్ అంకుల్ గారు, అలాగే సరిత గారు, వీళ్ళందరూ కూడా హాజరైనందుకు వారందరూ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనందరికీ కూడా తెలుసు ఛత్రపతి శివాజీ అంటేనే ఆయన ఒక చరిత్ర, ప్రతి ఒక గ్రంథాన్ని ఏర్పరచుకొని మరి తల్లిదండ్రులు అంటే ఎలా ఉండాలి, ఒక తల్లి పెంపకంలో పిల్లలు ఎంత చక్కగా మరి మనము పెంచగలుగుతాము. అలాగే ఆయన పెరిగిన తర్వాత కూడా ఎన్నో కోటలను, ఒక నలభై కోటలను ఆక్రమించుకొని మరి అప్పుడు ఉన్నటువంటి మొఘల్ సామ్రాజ్యాన్ని పూర్తిగా వాళ్ళందరినీ కూడా తరిమి కొట్టే విధంగా మన భరతమాతను వాళ్ళ సంఖ్యల నుండి విముక్తి చేయడానికి అని చెప్పేసి ఎన్నో గొరిల్లా యుద్ధాలని ప్రకటించి ఎంతో వీరశక్తిని ఏర్పరచుకొని ఆయన యుద్ధాలు చేసి మరి మన భారతదేశాన్ని కాపాడడానికి ఆయన ప్రాణాన్ని త్యాగం చేశారు. మరి అదేవిధంగా ఇప్పుడు చూసుకుంటే వివేకానంద స్వామి ఎలాగైతే యూత్కి ఐకాను అని చెప్పుకుంటామో, అలాగే ప్రతి యువకుడు కూడా, యువత కూడా, ప్రతి యువత ఇప్పుడు శివాజీ విగ్రహాలను ప్రతి దగ్గర కూడా ప్రతిష్ఠించుకుంటూ ఆయనని స్మరించుకుంటూ ఆయనకు నివాళులు అర్పిస్తూ ఉన్నారు. నేను అందరు యువతకు ఒకటే చెప్పదలుచుకున్నాను, దయచేసి అందరూ కూడా యువత మొత్తం కూడా ఆయన జీవితాన్ని ఆదర్శ తీసుకొని మరి వారి జీవితాలను మలుచుకోవాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే యువత ప్రతి ఒక్కరు కూడా చక్కగా కొంతమంది వారి జీవితంలో ఒక గోల్ అంటూ పెట్టుకొని వారు ముందుకు వెళ్తా ఉన్నారు. కొన్ని సందర్భాల్లో చూసుకుంటే చాలా మంది యువకులు ఇంకా ఏ గోల్ లేకుండా వారి జీవితాలని మరి చాలా అధ్వాన స్థితిలో చేసుకుంటున్నారు. కాబట్టి ఎందుకంటే మన భారతదేశం అంటేనే యువత ఎక్కువగా ఉన్నటువంటి భారతదేశం మనది ప్రపంచం మొత్తంలో కూడా. అలాంటి యువత ప్రతి ఒక్కరు కూడా ఒక ఛత్రపతి శివాజీ అయితే మన భారతదేశం అనేది ప్రపంచంలోనే నంబర్ వన్ స్థాయిలో రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా అందరూ మేము కూడా ఏదో విధంగా మన జా మన భారతదేశానికి మనం ఉపయోగపడాలనే విధంగా తయారవ్వాలని చెప్పేసి నేను అందరినీ కూడా వేడుకుంటూ మరి మరొకసారి జయ మన శివాజీ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై శివాజీ.